మహబూబాబాద్ జిల్లా తొర్రూరు పట్టణ కేంద్రంలో సిపిఎం జాతీయ ప్రధాన కార్యదర్శి సీతారాం ఏచూరి గత కొద్ది కాలంగా ఊపిరితిత్తుల ఇన్ఫెక్షన్ తో బాధపడుతూ ఢిల్లీలోని ఎయిమ్స్ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ తుదిశ్వాస విడిచారు. పట్నంలోని స్థానిక అమరవీరుల స్తూపం వద్ద సిపిఎం పట్న మరియు మండల పార్టీ ఆధ్వర్యంలో సీతారాం ఏచూరి చిత్రపటాన్ని ఏర్పాటు చేసి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా సిపిఎం జిల్లా కార్యవర్గ సభ్యుడు బొల్లం అశోక్ మరియు తొర్రూరు మండల కార్యదర్శి మహమ్మద్ యాకూబ్లు సంయుక్తంగా మాట్లాడుతూ సిపిఎం జాతీయ ప్రధాన కార్యదర్శి సీతారాం ఏచూరి గత కొద్ది రోజులుగా ఊపిరితిత్తుల ఇన్ఫెక్షన్ తో బాధపడుతూ ఢిల్లీలోని ఎయిమ్స్ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ తుదిశ్వాస విడచడం బాధాకరమని తెలుపుతూ ఆయన మరణం పార్టీని తీరని లోటని పేర్కొంటూ పేద ప్రజల కోసం ఏచూరి చేపట్టిన ఉద్యమాలను గుర్తు చేస్తూ ఆయన ఆశయ సాధనకై ప్రతి ఒక్క సిపిఎం కార్యకర్త పనిచేయాలని పిలుపునిచ్చారు.
C P M party all India కార్యదర్శి కామ్రేడ్ సీతారాం ఏచూరి గారు గత ఇరవై నాలుగు రోజులుగా ఊపిరితిత్తుల వ్యాధితో బాధపడుతూ నిన్న మధ్యాహ్నం మూడు గంటలకు తుది తుదిశ్వాస విడవడం జరిగింది. వారికి సిపిఎం పార్టీ తొర్రూరు మండల కమిటీ పక్షాన జోహార్ల నివాళులర్పిస్తూ ఈరోజు కార్యక్రమం చేయడం జరుగుతూ ఉంది. సీతారాం ఏచూరి గారు విద్యార్థి దశ నుండే విప్లవోద్యమాలకు ఆకర్షితులై ఎమర్జెన్సీలో అనేక నిర్బంధాలు ఎదుర్కొని అనేక పదవులు అనుభవించినటువంటి నాయకుడు సీతారాం ఏచూరి గారు. అదేవిధంగా మూడు సార్లు రాజ్యసభ సభ్యునిగా, ఉత్తమ పార్లమెంటేషన్గా ఎన్నికైనటువంటి సభ్యులు సీతారాం ఏచూరి గారు. ఇంత గొప్ప నాయకుడు మన మధ్య లేకపోవడం, వారు మరణించడం కమ్యూనిస్ట్ ఉద్యమానికి, ఎర్రజెండాకు, సిపిఎం పార్టీకి తీవ్ర నష్టమని, వారి ఆశయాలను, వారు కోరుకున్నటువంటి లక్ష్యాలను నెరవేర్చడం కోసం ఎల్లవేళలా సిపిఎం పార్టీగా ప్రయత్నం చేస్తామని, వారి మరణానికి తీవ్ర సంతాపాన్ని తెలియజేస్తూ ఉన్నాం మిత్రులారా.
జబ్బుతో బాధపడుతూ ఢిల్లీలో నిన్న మూడు గంటలకు తన తొలి శ్వాస విరిశారు. సీతారాం ఏచూరి గారు విద్యార్థి దశ నుండి ఇప్పటి వరకు డెబ్బై రెండు సంవత్సరాలు ఆయన వయసు. ఇప్పటి వరకు కూడా పీడిత ప్రజల కోసం ఈ దేశంలో, ఈ తెలుగు రెండు రాష్ట్రాలు కాకుండా ఈ దేశంలో కూడా ఆయన మరణానికి చాలా లోటుగా భావిస్తూ ఆయన మరణాన్ని CPM పార్టీకి తీరని లోటు అని, ఆయన మరణిస్తే ఈరోజు మేధావులు కూడా చాలా బాధపడుతూ ఉన్నారు. ఎందుకంటే గ్రామీణ ఉపాధి హామీ పథకం కూడా ఆయన చొరవతోటే ఈ పథకాన్ని మనం అనుభవిస్తూ ఉన్నాం. అందుకని ఈ దేశంలో మేధావులు కూడా చాలా బాధపడుతూ ఉన్నారు సీతారాం ఏచూరి మరణానికి.
CPM జాతీయ ప్రధాన కార్యదర్శి సీతారాం ఏచూరి గారు నిన్న హాస్పిటల్లో, ఢిల్లీలోని హాస్పిటల్లో హాస్పిటల్లో పరిమళించారు. వారి ఆత్మశాంతి చేకూర్చాలని ఈరోజు తొర్రూరు పట్టణ కేంద్రంలోని CPM పార్టీ తొర్రూరు పట్టణ మండల ఆధ్వర్యంలో స్థానిక అమరవీరుల స్తూపం వద్ద ఆయన చిత్రపటాన్ని ఏర్పాటు చేసి పూలమాలేసి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ఆయన ఆశయ సాధన కోసం ప్రతి ఒక్క CPM కార్యకర్త ముందుకు కృషి చేయాలని, అదేవిధంగా ఆయన ఆశయ సాధన తీసుకొని ముందుకెళ్లాలని CPM CPM పార్టీ కార్యకర్తలు పిలుపుని. పేద ప్రజల కోసం అనేక ఉద్యమాలను చేపట్టి పేదల ప్రజల కోసం సంక్షేమం కోసం పోరాడిన ఉద్యమాలను గుర్తు చేసుకున్నారు. అదేవిధంగా రాబోయే రోజులలో ప్రతి కార్యకర్త ఆయన ఆశయ సాధన ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటున్నారు. Mohammed Ameer, A V news, Thorrur.